Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి కూటమి ప్రభుత్వము నెక్స్ట్ వచ్చే పథకాన్ని గురించి అయితే కనుక మనకి క్లూ అయితే ఇచ్చారండి. అదే నిరుద్యోగ భృతి. అయితే ఈ నిరుద్యోగ భృతి ఎవరికి ఇస్తారు, ఎంత ఇస్తారు, అలాగే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలా లేకపోతే మనం ఏదైనా సచివాలయంకి మీ సేవకి వెళ్ళి చేసుకోవాలా, అలాగే ఈ నిరుద్యోగ భృతికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, అలాగే దీనికి ఉన్న అర్హతలు ఏమిటి, అసలు ఎవరు దీనికి అర్హులు, దీనికి అర్హత పొందాలంటే మనకి ఏమేమి ఉండాలి ఏంటి, వాటన్నిటి గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. అలాగే ఎప్పటి నుంచి స్టార్ట్ అవబోతుంది కూడా మనం ఈరోజు తెలుసుకుందామటని. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను. అలాగే మా లాంటి వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి. సో మరి నిరుద్యోగ భృతి ఇప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం దీనికి నిరుద్యోగ భృతి అని పెట్టారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం మనకి టీడీపీ హయాంలోని గతంలోనైతే కనుక మనకి యువ నేస్తం పేరుతోని ఒక్కొక్కరికి కూడా నిరుద్యోగులందరికీ కూడా వెయ్యి రూపాయలు మాట అని ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా ఇచ్చేవారు అనమాట. అంటే ఎలా అంటే కనుక నెలలోని ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు ఎప్పుడైనా సరే వచ్చి వాళ్ళు మీ సేవలో తంబేసి వాళ్ళు ఏం చేసేవారు, వాళ్ళ ఆధార్ కార్డు కొట్టి తంబేసి వెయ్యి రూపాయలు తీసుకునేవారు అనమాట అండి. ఇలాగా ప్రతి నిరుద్యోగులకి కూడా ఈ వెయ్యి రూపాయలు అయితే కనుక వచ్చేసేది అనమాట అండి. సో మరి ఇప్పుడైతే కనుక అంత డీబీటీ సిస్టము, అలాగే నిరుద్యోగ భృతి అయితే కనుక ఆ వెయ్యి రూపాయల్ని పేరు యువనేస్తం పేరుని మనకి నిరుద్యోగ భృతి కింద మార్చి వెయ్యి రూపాయలు కాస్త మూడు వేలు చేశారన్నమాట అండి. ఈ మూడు వేలు చేసి దానికి ఏజ్ లిమిట్ కూడా పెట్టారన్నమాట అండి. ఈ నిరుద్యోగ భృతికి ఉన్న ఏజ్ లిమిట్ అయితే కనుక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు అన్నమాట. నిరుద్యోగ భృతి ఇవ్వడానికి గల కారణం ఏంటంటే మనకి చదువుకొని డిగ్రీ చదువుకొని ఏ జాబు లేకుండా గవర్నమెంట్ ఉద్యోగాలకు అప్లై చేసే వాళ్ళకి వాళ్ళ అప్లికేషన్ ఫీజు నిమిత్తము తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా వాళ్ళకి సంబంధించిన ఈ అప్లికేషన్ ఫీజులు కానివ్వండి, ఎగ్జామ్ ఫీజులు కానివ్వండి, ఎగ్జామ్స్కి వెళ్ళడానికి కావాల్సిన ఖర్చులకి కానివ్వండి, ఇది సహాయపడుతుంది అన్న ఉద్దేశంతోనే మనకైతే ఈ కూటమి ప్రభుత్వం నిరుద్యోగ భృతిని వెయ్యి నుంచి మూడు వేలకు పెంచారన్నమాట అండి. అంటే నిరుద్యోగులు అనగానే అందరూ వచ్చేస్తారేమో ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళందరూ అని అనుకుంటున్నారు. కానీ ప్రైవేట్ జాబ్ చేస్తూ మామూలుగా అంటే ప్రైవేట్ జాబ్ అంటే చిన్న చితక అన్ఆర్గనైజ్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా దీనిలోకి వస్తారు. ఎందుకంటే అన్ఆర్గనైజ్డ్ ఎంప్లాయీస్కి వాళ్ళకి పిఎఫ్ కానీ ఈపీఎఫ్ కానీ ఈఎస్ఐలు కానీ ఇలాంటివి ఏమి ఉండవన్నమాట అండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పథకానికి హండ్రెడ్ పర్సెంట్ సెలెక్ట్ అవుతారన్నమాట అండి. అయితే ఈ సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంట్లోని ఎంతమంది ఉంటే అంతమంది అవుతారు. ఎందుకంటే నిరుద్యోగులు అందరికీ కూడా ఇది ఇస్తానంటున్నారు. అలాగే మన మనకు వచ్చిన సమాచారం బట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై లక్షల మంది నిరుద్యోగులు అయితే ఉన్నారటండి. ఏ ఉద్యోగం లేకుండా ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. కనుక వాళ్ళందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కింద కొంతమందిని అయితే కొంత కొంతమందిని కవర్ చేయడానికి అయితే ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుందండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది ఇంకా రాకపోవడం వలన ఇప్పుడు వీళ్ళందరూ కూడా నిరుద్యోగ భృతికి ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే ఇరవై లక్షల మంది ఈ ఏ ఉద్యోగం లేకుండా ఉన్నారన్నమాట అండి. అంటే వాళ్ళకి వచ్చిన డేటాలో ఇరవై లక్షల మంది వచ్చారండి, ఏ ఉద్యోగం లేకుండా, ఎలాంటి ఈపీఎఫ్లు పిఎఫ్లు లేకుండా ఉన్న వాళ్ళటండి. అది ఆడవాళ్ళు మగవాళ్ళు అన్నమాట. సో ఆ లెక్క ప్రకారం చూసుకుంటే మనం ఇరవై లక్షల మందికి కూడా నిరుద్యోగ భృతికి అర్హులేమాట అండి. సో అయితే కనుక దీనికి డిగ్రీ చదివి ఉండాలండి. అయితే డిగ్రీ చదివిన వాళ్ళకి ఇక్కడ డిప్లొమా వాళ్ళకి కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇంటర్మీడియట్ వాళ్ళకి ఉండదండి. డిప్లొమా చదివిన వాళ్ళకి, డిగ్రీ చేసిన వాళ్ళకి, పీజీ చేసిన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఏ ఉద్యోగం లేకుండా ఎలాంటి పిఎఫ్లు ఎలాంటివి ఉండకూడదు అన్నమాట అండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అన్నమాట. మరి వీళ్ళకి కంపల్సరీ కావాల్సింది రేషన్ కార్డు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబుల్ అవుతారన్నమాట. రేషన్ కార్డు లేకుండా నిరుద్యోగులుగా ఉండి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నా సరే వాళ్ళు ఎవరు కూడా ఎలిజిబుల్ కాదన్నమాట. ఇది రేషన్ కార్డు లింక్ అన్నమాట అండి. రేషన్ కార్డు ఎందుకు అంటే కనుక మనకి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళందరూ కూడా వైట్ రేషన్ కార్డు అని ఉంది. అది రేషన్ కార్డు కావచ్చు, రైస్ కార్డు కావచ్చు, ఈ రెండిట్లో ఏదైనా సరే ఉన్నా సరే ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు అనమాట. అలాగే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు, ఇది ఇరవై ఐదు సంవత్సరాలన్నది తగ్గించవచ్చు, ముప్పై ఐదు సంవత్సరాలన్నది పెంచవచ్చు. ఎందుకంటే చాలామంది అంటున్నారు ముప్పై కాదండి నలభై వరకు పెంచితే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ఉద్యోగాలు లేక గవర్నమెంట్ ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఏజ్ లిమిట్ అయిపోయి కూడా చాలామంది ఇంట్లోనే ఉన్నారన్నమాట అండి, ఏదో చిన్న చితక పని చేసుకుని. అలాంటి వాళ్ళందరూ కవర్ అవ్వాలి అంటే కనుక మనకి నలభై సంవత్సరాలు పెడితే బాగుంటుంది. సో ఇలాంటి ప్రతిపాదనలు అయితే ఉన్నాయన్నమాట అండి. కానీ గవర్నమెంట్ గైడ్ లైన్స్ అనేది ఇంకా కూడా ఎక్కడా కూడా రిలీజ్ కాలేదన్నమాట అండి. దీనికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ జరుగుతుంది కానీ గైడ్ లైన్స్ అన్నవి రాలేదన్నమాట అండి. ఈ పాత గైడ్ లైన్స్ ప్రకారం అయితే కనుక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకి మాత్రమే, వాళ్ళు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో ఒక్కరోజు ఎక్కువైనా సరే దీని ఈ పథకానికి సెలెక్ట్ అవన్నమాట అండి. సో అలాగైతే కనుక మనకి డిజైన్ చేశారు అప్పట్లో. కానీ ఇప్పుడైతే కనుక గైడ్ లైన్స్ మారింది, దానికి సంబంధించిన విధి విధానాలు మారాయి. ఇవన్నీ మారడం వల్ల మనకి పెరగొచ్చు, తగ్గొచ్చు అన్నమాట. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై చేయొచ్చు, ముప్పై ఐదు అనేది నలభై చేయొచ్చు అన్నమాట, లేదా ముప్పై ఐదు ఉంచొచ్చు కూడా అన్నమాట. సో మరి ఇది మాట అండి. మరి డిగ్రీ, డిప్లొమో ఇలాగా అదర్ కోర్సెస్ అంటే వొకేషనల్ కోర్సెస్ చేసిన వాళ్ళు రారా అంటే కనుక డిగ్రీ అన్నది అందరికీ కూడా వస్తుంది అనమాట అండి. డిగ్రీ అనగానే త్రీ ఇయర్స్ అవ్వచ్చు, ఫోర్ ఇయర్స్ అవ్వచ్చు. మరి బీటెక్ వాళ్ళు రారా? బీటెక్ కూడా ఒక డిగ్రీ అన్నమాట అండి. ఇలాంటి వాళ్ళందరికీ కలిపి మాట అండి నిరుద్యోగ భృతి అని అన్నది ఇస్తారన్నమాట. డిగ్రీ అనగానే అది బీటెక్ అవ్వండి, ఎంబీబీఎస్ ఏదైనా సరే డిగ్రీ చేసిన వాళ్ళు. అలాగే మీ రేషన్ కార్డుకి ఎవరికైనా సరే డిగ్రీ చేసి రేషన్ కార్డు ఇప్పటి వరకు రాకుండా ఉన్న వాళ్ళైతే కనుక సచివాలయంలో ఆప్షన్ అయితే ఓపెన్ అయింది మాట అండి. వెళ్ళి మీరు రేషన్ కార్డుకి అప్లై చేయండి. ఇది ఇంకా రాలేదు కనుక మీకు ఆ పథకం వచ్చేలోపు ఈ రేషన్ కార్డు మీకు వచ్చేస్తుంది అన్నమాట అండి. ఈ నిరుద్యోగ భృతి పథకానికి ముఖ్యంగా మీ దగ్గర ఉండవలసింది సర్టిఫికేట్స్ అండి. Tenth class original certificate compulsory ఉండాలన్నమాట. అప్లికేషన్ మీ సేవలో ఇస్తారని అంటున్నారు. ఇది ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఒకటి క్రియేట్ చేస్తారని అంటున్నారండి. సో అలాగ క్రియేట్ చేస్తే కనుక మీకు కంపల్సరీగా అప్లోడింగ్ అడుగుతుంది అనమాట. ఎందుకంటే ఈ పాత వాళ్ళందరూ కూడా ఈ మధ్యలో ఒక గవర్నమెంట్ మారింది, అంతకుముందు గవర్నమెంట్లోని ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు జాబ్స్ వచ్చేసి ఉండొచ్చు, ఏజ్ లిమిట్ అయిపోయి ఉండొచ్చు. ఆ డేటా ఇప్పుడైతే కనుక మనకి తీసుకోరమాట అండి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనం అప్లై చేసుకోవాల్సిన అంటే ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలి, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి. ఎందుకంటే పాత రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్న డేటాని కానీ తీసుకున్నట్లయితే అప్పుడు వాళ్ళు ఇప్పుడు అందరికీ కూడా మారిపోయి కదండి. సో అందుకే కొత్త డేటాని తీసుకుంటారు అనమాట. కొత్త డేటాని చేసుకున్నప్పుడు అందరూ కూడా దానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ అప్లై చేయాలి, అప్లోడ్ కూడా చేయాలన్నమాట. అలాగే మీ ఆధార్కి ఫోన్ నెంబర్ కూడా ఉండాలన్నమాట అండి కంపల్సరీ. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రతిదీ ఏది స్టార్ట్ అయినా మీ ఆంధ్రప్రదేశ్లోని ఏ పథకం స్టార్ట్ అయినా సరే మనకి ముందు ఆధార్కి ఓటీపీతోనే స్టార్ట్ అవుతుంది. ఇది అయితే కనుక మీ దగ్గర టెన్త్ సర్టిఫికేట్ ఉండాలి. ఇంటర్ అన్నది ఆప్షనల్ ఇస్తారన్నమాట అండి. ఎప్పుడు కూడా ఇంటర్, ఎందుకంటే చాలామందికి ఓపెన్ డిగ్రీలు చేసిన వాళ్ళు ఉంటారు, అంటే టెన్త్ అయిపోయిన తర్వాత డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలిజిబుల్ అంటే వాళ్ళు కూడా ఎలిజిబుల్ అన్నమాట అండి. అయితే అందుకే ఇంటర్మీడియట్ ఎప్పుడు కూడా ఆప్షనల్లో పెట్టేస్తారన్నమాట అండి. అందుకే టెన్త్ డిగ్రీ కంపల్సరీ ఉండాలన్నమాట. అటు పైన మీరు పీజీ అని పెడితే పీజీ, అలాగే డిప్లొమా వాళ్ళు అయితే కనుక త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు, బీటెక్ వాళ్ళు అయితే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు, ఇవన్నీ కూడా మీకు సర్టిఫికేట్స్ అడుగుతారు. ఇన్ కేస్ మీ దగ్గర సర్టిఫికేట్స్ లేకపోతే సెమిస్టర్ వైజ్ మార్క్స్ మెమోస్ అయినా సరే మీ దగ్గర ఉంచుకోవాలి. ఎందుకంటే డిగ్రీ అయిన వెంటనే మనకి సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయరు, వన్ ఇయర్ టూ ఇయర్స్ పడుతుంది మనకి. అలాంటప్పుడు మీ దగ్గర ప్రొవిజనల్ కానీ లేకపోతే మార్క్స్ మేము అంటే మీ దగ్గర సెమిస్టర్ వైజ్ మార్క్స్ ఉంటాయి చూడండి, ఆ మార్క్స్ అయినా సరే మీరు పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఆ షీట్స్ అయినా సరే అన్నీ స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది అనమాట అండి. అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అడుగుతారు. అలాగే ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్లో ఏంటంటే లక్ష నలభై నాలుగు వేల కన్నా తక్కువ ఉండాలి మన అర్బన్లోనైతే, అంటే మన సిటీస్లోనైతే. అలాగే రూరల్లోనైతే కనుక లక్ష ఇరవై వేల కన్నా తక్కువ ఉండాలి. ఇంకా మీకు ఆధారు అప్డేట్ హిస్టరీ అడుగుతారు, ఎందుకంటే కనుక మీరు బయోమెట్రిక్ చేశారు లేదు. ఇందులో ముఖ్యంగానండి ఆధార్ బయోమెట్రిక్ అందరికీ అవ్వాలన్నమాట, డిగ్రీ స్టూడెంట్స్, అలాగే ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల లోపు ఈ దీనికి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఆధారు టెన్ ఇయర్స్ అప్డేట్ అయితే కనుక కంపల్సరీ ఉండాలి. మీరు ఆధార్ చేయించుకుని టెన్ ఇయర్స్ అయిపోతే కనుక మళ్ళీ చేయించుకోండి. ఎందుకంటే మీ ఆధార్ కార్డు కొట్టినప్పుడు అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ డీటెయిల్స్ కానీ కరెక్ట్గా చూపించట్లేదు. ఎందుకు? మీకు అప్డేట్ లేకపోవడం వల్ల, ఈకేవైసీ లేకపోవడం వల్ల. అలాంటి వాళ్ళందరూ కూడా ముందుగానే మీరు ఇప్పటి నుంచే అన్నీ రెడీ చేసుకోండి. మనకి న్యూస్లో అయితే కనుక చెప్పారండి, నెక్స్ట్ వచ్చేది నిరుద్యోగ భృతి రెండు వేల ఇరవై ఐదులోనే మీకు ఇచ్చేస్తామని చెప్తున్నారు. సో అలాంటప్పుడు ఎప్పుడైనా సరే ఏ పథకానికైనా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ టైం అది రిలీజ్ అయిన వెంటనే పెట్టుకున్న వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అవుతారు. ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ లిస్ట్లో వాళ్ళంతా కూడా ఇంకా అలా ఏదో ఒక ఆప్షన్స్ ద్వారా ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయన్నమాట అండి. సో అందుకే అందరూ కూడా మొదటిసారి అప్లై చేసుకుని రెడీగా ఉండండి. మీ గవర్నమెంట్ సర్టిఫికేట్ మీ కాలేజీలో ఉండిపోయి అనుకోండి, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ మీరు ఎలా తెచ్చుకోవాలి ఏంటో ఇప్పటి నుంచో ప్రయత్నించండి. ఎందుకంటే మీ చేతిలో సర్టిఫికేట్స్ ఉండాలి. మెయిన్ టెన్త్ డిగ్రీ కంపల్సరీ ఉండాలండి. ఇంటర్ అనేది ఆప్షనల్ అనమాట. లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి ఫొటోస్ అయినా సరే తీసుకోండి, లేకపోతే పీడిఎఫ్స్ అయినా సరే తీసుకొని మీ మెయిల్లో పెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్ అవి, లేకపోతే అప్లోడ్ చేయడం కష్టం అవుతుంది. దాంతోపాటు Aadhaar card, ration card, passport size photo, caste, income, అలాగే ఆధార్ update హిస్టరీ కూడా అడుగుతారు. ఇంకా బ్యాంక్ అకౌంట్ అడుగుతారు. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్ ద్వారాగానే మీకు అక్కడ అమౌంట్ అనేది డీబీజీ డీబీటీ సిస్టంలో పడుతుంది కనుక బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట అండి. అలాగే మీరు అడ్రస్ ఎక్కడ ఉంటున్నారు, మీరు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నారా, లేకపోతే మీరు ఏ గా ప్రైవేట్ ఉద్యోగ పర్పస్లోని ఈ స్టేట్లో కాకుండా పక్క స్టేట్లో ఉంటున్నారా, ఇంకెక్కడైనా ఉంటున్నారా, వేరే ప్లేస్లో ఉంటున్నారా. అందుకు మీ నివాస ధృవీకరణ పత్రం కోసం ఇక్కడ ప్రజా సాధికార సర్వేలోన అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు కంపల్సరీ ఇక్కడ ఉండాలి. మీరు టెన్త్ ఇంటర్ అయిపోయి ఎక్కడో డిగ్రీ చేసుకున్నారు, ఎక్కడో జాబ్ చేసుకుంటున్నారు, ఎక్కడో వేరే చోట, అలాగని ఇక్కడ ఇక్కడ మ్యాపింగ్ లేకపోతే మీకు ఎవరు ఎలిజిబుల్ ఉంటండి. కంపల్సరీ మ్యాపింగ్లో ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా. చూసారు, ఒక్కొక్కరికి ఏజ్లు వైజ్ అన్నమాట. అందరూ ఈ మ్యాపింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది వస్తుందండి. మీరు ఆంధ్రప్రదేశ్ నివాస ధృవీకరణ పత్రం అంటే ప్రజాసాధికార సర్వేలోని అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉండాలి కంపల్సరీ అన్నమాట. చూసుకోండి, చెక్ చేసుకోండి ఒకసారి. మీరు అలాగని చెక్ చేసుకోవడానికి సచివాలయమే వెళ్ళక్కర్లేదండి. నేను పాత వీడియోలో పెట్టాను కదా, దానిలో మీ ఆధార్ నెంబర్ కొడితే వచ్చేస్తుంది అనమాట అండి. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారో లేదో మీరు ఒకసారి ఆ పాత నాది ఒక రెండు రెండు మూడు వీడియోస్ ముందు ఉంటుంది చూడండి. అలాగే ఎన్పిసిఐ కూడా మీకు ఆధార్కి ఎన్పిసిఐ ఉందో లేదో కూడా మీరు చెక్ చేసుకోండి. ఈ దీనికోసం డిగ్రీ చదివిన వాళ్ళు, అలాగే పీజీ చేసిన వాళ్ళు, అలాగే డిప్లొమా చేసిన వాళ్ళు అందరూ ఎడ్యుకేటెడ్ కదండి మీరందరూ కూడా. సో మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నా ముందు వీడియోస్ చూసారనుకోండి దాంట్లో అన్నీ ఉన్నాయన్నమాట అండి. సో దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి అనమాట. ఇంకా ఇవన్నిటితో పాటు మీకు ఏంటంటే కంపల్సరీ ఈపీఎఫ్ పిఎఫ్ ఎక్కడా ఉండకూడదండి. పిఎఫ్ ఇప్పుడు అందరికీ కూడా కామన్ అయిపోయిందండి ప్రతి ఒక్కరికి. ఎందుకంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఇరవై మంది కన్నా ఎక్కువ వర్కర్స్ ఎక్కడున్నా సరే, ఏ ప్రా ఏ కంపెనీలో ఉన్నా సరే, ఏ ఎక్కడున్నా సరే దానికి కంపల్సరీ కూడా పిఎఫ్ అన్నది ఇవ్వాలని చెప్తున్నారు అనమాట. సో అందుకే అన్నింటికి కూడా ఇప్పుడు పిఎఫ్ అన్నది కామన్ అయిపోయింది. సో దీనికైతే పిఎఫ్ ఉంటే కనుక ఎలిజిబుల్ ఉండరండి. సో అందుకే మీరు చూసుకోండి. అంటే ఎప్పుడో పిఎఫ్ క్రియేట్ చేసి ఇప్పుడు వాడట్లేదండి, ఐదారు సంవత్సరాలు అయిపోయింది నా పిఎఫ్ లేదంటే అది లైవ్లో ఉంటే కనుక మీకు పిఎఫ్ ఉన్నట్లే చూపిస్తుందండి. సో అలాంటివి మీరు క్లోజ్ చేసుకోండి దయచేసి. అంటే మీకు ఇప్పుడు పిఎఫ్ లేదు, ఎప్పుడో గతంలో ఉండేది, ఎక్కడో ఒక చోట ఒక one year six months three months చేశారు. సో ఆ పిఎఫ్ ఇప్పుడు ఎలిజిబుల్లోకి వచ్చిందనుకోండి, ఇప్పుడు మీ మీరు ఈ పథకానికి ఎలిజిబుల్ ఉండరన్నమాట. సో అలాగే మీ ఆధార్లోని కానీ మీ రేషన్ కార్డులోని ఎవరికి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండకూడదు అన్నమాట అండి. మీ రేషన్ కార్డులో ఉండక్కర్లేదు, కానీ మీ ప్రజా సాధికార సర్వేలోని రేషన్ కా ప్రజా సాధికార సర్వేలోని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ కారు ఉన్నట్లు కానీ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు కానీ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లు కానీ, అలాగే సొంత ఇల్లు ఉన్నట్లు కానీ, లేకపోతే పొలం ఉన్నట్లు కానీ, ఇలాంటి ఏవి చూపించినా సరే రేషన్ కార్డ్ ఐదర్ ప్రజా సాధికార సర్వే ఈ రెండింటిలో చూపిస్తే కనుక కంపల్సరీ మీరు డిలీట్ చేసుకోండి, లేకపోతే ఆ పథకానికి మీరు ఎలిజిబుల్ అవ్వరన్నమాట. సో ఇవన్నీ కూడా ఒకసారి జాగ్రత్తగా ఫుల్ వీడియోని చూసి మీరు అప్పుడు అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు మీకు నిరుద్యోగ భృతికి సంబంధించిన ప్రతి అంటే ప్రాబ్లం మేము ఇదివరకు చేసినప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ మీకు ఇప్పుడు మీ ముందు తీసుకొచ్చానమాట అండి. దానిలో మీరు దేన్ని అన్నది రెక్టిఫై చేసుకోండి. మనకి ఇంకా టైం ఉంది, డేట్ అయితే రాలేదు, కానీ రెండు వేల ఇరవై ఐదులోనే ఇచ్చేస్తానన్నారు. అలాంటప్పుడు మీరు ఇవన్నీ కరెక్ట్గా చేసుకుని ఉంటే ఏ పథకమైనా మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట అండి. సో ఇది ఆన్లైనా ఆఫ్లైనా అంటే కనుక ఆన్లైన్లోనే, అది మీ సేవలోనే ఏమో చెప్పలేమండి. వెబ్సైట్ అయితే కనుక క్రియేట్ చేస్తున్నారు, అది ఎలా ఇస్తారన్నది. అలాగే మనకి వాట్సాప్ ఈ గవర్నెన్స్లో కూడా ఇచ్చే అవకాశం ఉందన్నమాట అండి. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు వాట్సాప్ ఈ గవర్నెన్స్లో కూడా. అంటే మీరు ఏం సచివాలయాలకి మీ సేవలకి ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లో ఉండి మీరు వాట్సాప్లో కూడా ఇది అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. సో మరి దీని గురించి ఇంకేమైనా కొత్త గైడ్లైన్స్ కానీ విధి విధానాల్లో మార్పులు కానీ వస్తే మళ్ళీ నేను వీడియో రూపంలో మేము ఎందుకు వస్తానమాట అండి. సో ఎవరైనా సరే కమెంట్ చేసేటప్పుడు అండి ఫస్ట్ ఫుల్ వీడియో చూసి చేయండి దయచేసి. వీడియో లెంత్ ఎక్కువ ఉంది అంటే అండి ఇందులో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ చెప్పానండి మీకు నేను, ఇన్ని రకాలు ఉంటాయి. ఒక నిరుద్యోగ భృతికి మనం అప్లై చేసుకోవాలన్నా మన ఎలిజిబిలిటీ కావాలన్నా, సో వాటిలో మీరు దేనికనే ఉందాదేమో మీకు సంబంధించింది ఏదైనా ఉందేమో వీడియో ఫుల్గా చూసిన తర్వాత అప్పుడు మీరు ఓకే మీరు ఫైన్ అని అనుకుంటే ఓకే మాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నిరుద్యోగులు మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై లక్షల మంది ఉన్నారు. సో మీరు ఈ వీడియోని కానీ వాళ్ళందరికీ షేర్ చేస్తే ముందుగా వాళ్ళందరూ కూడా ఇవన్నీ సెట్ చేసుకుంటారు అన్నమాట అండి. అయితే మనం పెట్టొద్దండి, పెట్టే దారిని మాత్రం చూపించడం మర్చిపోకూడదు అన్నమాట. దయచేసి మీ వాట్సాప్ గ్రూప్లో కానీ స్టేటస్లో కానీ పెట్టండి.